హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన దేవత అయిన దుర్గాదేవి గురించి మాట్లాడబోతున్నాము. ఆమె కథ, ఆమె విజయాలు మరియు కొన్ని తెలియని విషయాలను చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దుర్గాదేవి కాళీ, సరస్వతి, లక్ష్మి వంటి త్రిశక్తులలో ఒకటిగా పరిగణించబడుతుంది. దుర్గాదేవి దుష్టశక్తులపై విజయం సాధించేందుకు ఏర్పడిన ఒక శక్తివంతమైన దేవత. దుర్గా అమ్మవారి అత్యంత ప్రసిద్ధ కథ మహిషాసుర మర్దన. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఓడించి భూమిపై తన పాలనను స్థాపించాడు. దేవతలు దుర్గా అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారు అత్యంత ప్రభావవంతమైన రూపంలో ప్రత్యక్షమై మహిషాసురుడిని సంహరించారు. మనం చూసే అమ్మవారి ఫోటోలలో కొన్నింట్లో 8 చేతులతో, కొన్నింటిలో 10 చేతులతో కనిపిస్తారు. అయితే అసలు నిజంగా దుర్గాదేవి అమ్మవారికి ఎన్ని చేతులు ఉంటాయి అనే దానికి ప్రత్యేకమైన ఆధారాలు అయితే లేదు. కానీ కొన్ని చిత్రాలలో అమ్మవారు 8 చేతులలో, మరి కొన్ని చిత్రాలలో అమ్మవారు 10 చేతులతో కనిపిస్తారు. ఆమె భుజాలు విస్తారమైన శక్తిని, ధైర్యాన్ని మరియు సామర్థ్యాన్ని సూచిస్తాయి. ప్రతి చేతిలో ఒక ప్రత్యేక ఆయుధం ఉంటుంది. ఇది ఆమె పాత్రను మరియు విధిని ప్రతిబింబిస్తుంది. ఆయుధాలు మరియు వాటి అర్థం. చక్షు, ఇది శక్తి, ధైర్యం మరియు దృష్టిని సూచిస్తుంది. దుష్టశక్తులను నశించటానికి ఆమె వేగంగా స్పందించగల సామర్థ్యం. ధనస్సు మరియు బాణం, ఇది ఆమె లక్ష్య సాధనకు ప్రతీక. ఖచ్చితమైన ధ్యాస మరియు దృఢ సంకల్పాన్ని సూచిస్తుంది. కఠోర బాణం త్రిశూలం, ఇది త్రిశక్తులను, స్వస్తిని మరియు పవిత్రతను సూచిస్తుంది. దుర్గాదేవి ఈ ఆయుధంతో విరోధులను నశించడం ద్వారా తమ భక్తులను కాపాడుతారు. ఖడ్గం, ఇది శక్తి మరియు ధైర్యం యొక్క సంకేతం. దుర్గాదేవి శత్రువులను హరించే ఉత్కృష్టమైన ఆయుధంగా ఈ ఖడ్గం పనిచేస్తుంది. ద్రోణం కౌశికం, ఈ ఆయుధం ఆమె శ్రేయోభిలాషను, ప్రేమను మరియు సంస్కారాన్ని సూచిస్తుంది. నటకాలు గద, ఇది బలాన్ని సూచిస్తుంది మరియు దుర్గాదేవి ఈ ఆయుధంతో శక్తివంతులైన దుష్టశక్తులను నిరోధిస్తారు. బంధనం, ఇది మాయాజాలం మరియు దుష్టుల పట్ల పోరాటాన్ని సూచిస్తుంది. సూత్రం కవచం, ఇది రక్షణ మరియు భద్రతని సూచిస్తుంది. దుర్గాదేవి తమ భక్తులను కాపాడటానికి ప్రాముఖ్యత ఇస్తారు. పుష్పం, ఇది శాంతి, ప్రేమ మరియు సమరశక్తిని సూచిస్తుంది. కంకణం, ఇది ఆధ్యాత్మిక శక్తిని మరియు కరుణను సూచిస్తుంది. అమ్మవారికి ఎన్ని చేతులు ఉన్నా ఆమె శక్తి అనేది అపారమైనది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.